హాయ్, మనలో చాలామంది మైండ్లో రన్ అవుతున్న విషయం ఏంటంటే టెన్త్ తర్వాత ఏంటి? అయితే మీరు పొరపాటున tenth class students ఇట్లా ఆలోచిస్తున్నారు అనుకున్నారేమో. అయ్యో అయ్యో కాదండి బాబు, వాళ్ళ parents ఆలోచిస్తున్నారు. students బిందాస్, వాళ్ళకి ఏముందండి, బా ఫ్రెండ్స్ ఉంటారు, Instagram, Snapchat, reels, photos, status, streaks, stories. అయితే మరి ఈ వీడియో ఎవరి కోసం అంటారా? parents కోసం. ఏమండి మేడం గారు, సార్ గారు, మరి మీ పిల్లలు ఇంటర్మీడియట్లో లేదా ఎలెవెన్త్లో ట్వెల్త్లో మ్యాథ్స్ వైపు వెళ్ళాలా, కామర్స్ వైపు వెళ్ళాలా, హ్యుమానిటీసా లేదా బయాలజీయా లేదంటే పీసీఎంబీయా అన్న కన్ఫ్యూజన్లో మీరైతే ఉంటారు, నాకు తెలుసు. Because you're Indian parent, you are more responsible than any other parent on this planet, I know. అయితే కోర్స్ ఎలా తీసుకోవాలి? మీ పిల్లవాడికి ఏది సూట్ అవుతుంది, మీ అమ్మాయికి ఏది ఆసక్తి, వారు ఎందులో రాణించగలరు, దీని ఆధారంగా మనం కోర్స్ ఎంచుకోవాలి. అంతే కదా అని పక్కింటి ముఖేష్ అంకుల్ మ్యాథ్స్ తీసుకోరా బాబు అంటే ఓకే అంకుల్ అని తీసుకోవద్దు. అలాగే ఆ స్కూల్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు రుద్దుతూ ఉంటారు, మీరు అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి. అయ్యో బాబోయ్, మామూలు రుద్దుడు కాదండి, నా మీద కూడా రుద్దుడు ప్రభావం ఉండే. అయితే సైకోమెట్రిక్ అసెస్మెంట్ అని ఒకటి ఉంటుందండి. సింపుల్గా చెప్పాలంటే ఒక వ్యక్తి గురించిన డీటెయిల్స్ అనుకోవచ్చు, పర్సనాలిటీ, స్కిల్స్, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ స్ట్రెంగ్త్, ఇట్లాంటివి. అది మీరు తీసుకొని అప్పుడు మీరు మీ పిల్లవాళ్ళు ఏముంది, ఏమి లేదు, ఏమొచ్చు, ఏమి రాదు, ఎందులో గుడ్డు, ఎందులో బ్యాడు, ఎందులో చేర్పిస్తే ఇతను సక్సీడ్ అవుతాడు, ఎందులో చేర్పిస్తే ఇతను వెనకబడిపోతాడు అన్న విషయాలు ఇలాంటి సైకోమెట్రిక్ టెస్ట్ ద్వారా, అంటే స్కిల్ టెస్ట్ ద్వారా తెలుస్తాయి. మీరు ఉన్న ఏరియాలో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ఇలాంటి టెస్ట్ ఎవరు అందిస్తున్నారో తెలుసుకొని అది చేయించుకొని ముందడుగేయండి. దయచేసి ఈ ఇంటర్మీడియట్ కాలేజీ లెక్చరర్స్ ట్రాప్లో పడవద్దు, ఇంటర్మీడియట్ కాలేజ్ యాజమాన్యాల ట్రాప్లో పడవద్దు. ఆల్రెడీ పడేస్తారు, మనం పడుతూనే ఉన్నాం, పదే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి ఇదే చెప్తారు చాలామంది. అయినా మనం ఇనంగా మన పోరగాన్ని కంపల్సరీ ఐఐటీలో చేర్పించాలి, మన పాపని కంపల్సరీ ఎయిమ్స్లో చేర్పించాలి అని అనుకుంటాం. మరి లక్షల మంది రాస్తారు, మరి ప్రతి సంవత్సరం ఎంతమందికి వస్తున్నాయి? మరి ఏ చెట్టుకి ఆ కాయ కాస్తుందండి. మరి మీరే ఆలోచించుకోవాలి. ఐఐటిలో తర్వాత ఎయిమ్స్లో సీట్ వచ్చేంత ఉందా ప్రస్తుతం పరిస్థితి మన పిల్లలకి? ఇప్పుడున్న జమానాలో తెచ్చుకోగలుగుతారా? మీరే ఆలోచించండి. నేనైతే నా students లో బోలెడు మంది చూశానండి. ఓ టూ టు ఫైవ్ పర్సెంట్ ఉంటారండి అట్లా పిల్లలు. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా వాళ్ళ స్కిల్ వేరు, వాళ్ళకున్న స్ట్రెంగ్త్ వేరు, వాళ్ళు చదువుతుంది వేరు. కానీ ఆ పిల్లలు బాగాలేరు, సంతోషంగా లేరు. ఇప్పుడు వాళ్ళు మస్తు డిసప్పాయింట్మెంట్లా, డిస్టర్బ్డ్గా, వాళ్ళు డిస్టర్బ్ అయ్యి సొసైటీని డిస్టర్బ్ చేస్తారు. మరి మీ పిల్లలు బాగుండాలన్నా, సక్సీడ్ అవ్వాలన్నా, ఫెయిల్ అవ్వాలనేది మీ చేతిలో ఉంది. ఒకవేళ సైకోమెట్రిక్ టెస్ట్ ఎట్లా చేయించుకోవాలని తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీరు "Hi, I want to know the details" అని, లేదంటే నాకు దీని గురించి చెప్పండి అని మీరు ఏదైనా కామెంట్ చేయొచ్చు. Thank you.